పదకొండేళ్ల తర్వాత నిర్దోషిగా విడుదల. కోర్టు కింది కోర్టు విధించిన యావజ్జీవ శిక్షను రద్దు చేసిన High Court కోర్టులు ఊహాజనితంగా అభిప్రాయాలు ఏర్పరచుకోకూడదని వెల్లడి అంటూ పదకొండేళ్ల తర్వాత నిర్దోషిగా విడుదలైనట. ఎవరు? తల్లిని హత్య చేశారన్న నేరంపై రెండు వేల పదమూడులో అరెస్ట్ అయి జైలుకెళ్లిన వ్యక్తి పదకొండేళ్ల తర్వాత High Court తీర్పుతో నిర్దోషిగా విడుదలయ్యారు. మెదక్ జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లికి చెందిన పెద్దగుండెల్లి అలియాస్ పెద్ద గుండేల పోచయ్యకు యావజ్జీవ శిక్ష విధిస్తూ కింది కోర్టు తీర్పును High Court రద్దు చేసింది. చట్టపరమైన ఆమోదయోగ్యమైన సాక్ష్యాలు లేనప్పుడు కేవలం ఊహలు, అంచనాల ఆధారంగా కోర్టులు సొంత అభిప్రాయాన్ని ఏర్పరచుకోకూడదని స్పష్టం చేసింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఒకటిన ఎనభై ఏళ్ల తల్లిని చెట్టుకు టవల్తో ఉరివేసి చంపాడన్న ఆరోపణపై పోచయ్యను పోలీసులు అరెస్ట్ చేస్తే తల్లి అనారోగ్యంతో విసిగిపోయి చంపేసినట్లుగా నిందితుడు నేరాన్ని అంగీకరించాడంటూ అంగీకరించాడంటూ పోలీసులు దర్యాప్తును ముగించి అభియోగ పత్రం దాఖలు చేశారు. దీనిపై సిద్దిపేట కోర్టు విచారణ చేపట్టి హత్య, సాక్ష్యాలను మాయం చేశారన్న నేరాలపై రెండు వేల పదిహేను జనవరి పన్నెండున యావజ్జీవ శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. ఈ కోర్టు సవాల్ ఈ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ పోచయ్య High Court లో అప్పీల్ దాఖలు చేశారు. ఈ పోచయ్య బాగా చూడుర్రి. దీనిపై ఇటీవల justice K Surender, justice J శ్రీనివాసరావుతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కింది కోర్టు గ్రామానికి చెందిన వారితో పాటు వైద్యుడు, దర్యాప్తు అధికారి సాక్ష్యాల ఆధారంగా శిక్ష విధించింది. వాస్తవానికి వైద్యుడు వృద్ధురాలిది హత్య, ఆత్మహత్య అనేది స్పష్టంగా చెప్పలేదు. ఇక్కడ వైద్యుడి సాక్ష్యం కీలకం. ఒకవేళ ఆత్మహత్య అయితే హత్య అన్న ప్రశ్నే తలెత్తదు. హత్య కారణంగానే వృద్ధురాలు మృతి చెందారని ప్రాసిక్యూషన్ తేల్చాలి. కనీసం ఆధారంగా చూపిన టవల్తో చంపారన్న కూడా స్పష్టత లేదు. వైద్యుడు ఖచ్చితంగా చెప్పినప్పుడు ప్రత్యక్ష సాక్షులపై ఆధారపడొచ్చు. కానీ ఈ కేసులో ప్రత్యక్ష సాక్షులు లేరు. సిఆర్పిసి వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలాలు, నేరాంగీకార వాంగ్మూలం ఆధారంగా కింది కోర్టు శిక్ష విధించింది. ఇది విచారణ సమయంలో సాక్షిని ప్రశ్నించడానికి మాత్రమే ఉపయోగపడతాయి తప్ప సాక్ష్యాధార చట్టం ప్రకారం నేర నిరూపణకు చెల్లవు. పరిస్థితుల ఆధారంగా నమోదైన ఈ కేసులో నేరాన్ని రుజువు చేయాలంటే బిర్దిచంద్ సర్దా వర్సెస్ మహారాష్ట్ర కేసులో సుప్రీంకోర్టు చెప్పిన పంచసూత్రాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కేసులో సాక్షులెవరూ ప్రాసిక్యూషన్ కు అనుకూలంగా చెప్పలేదు. చట్టబద్ధమైన ఆధారం లేకుండా ఊహాజనిత అంశాలతో కోర్టులు తమ సొంత అభిప్రాయాలను ఏర్పరచుకోలేవు. వైద్యుడు, దర్యాప్తు అధికారి సాక్ష్యాల ఆధారంగా మాత్రమే శిక్ష విధించడం సరికాదు అంటూ High Court ధర్మాసనం కింది కోర్టు తీర్పును రద్దు చేస్తూ అప్పీల్ను అనుమతించింది. పోచపై పోచయ్యపై ఎలాంటి కేసు లేని పక్షంలో తక్షణం విడుదల చేయాలని ఆదేశించిందంటూ ఈ వార్త చూడండి ఎంత డిఫరెంట్ గా. మన చట్టం గురించి చాలా మంది చెప్తా ఉంటారు. ఏమని అంటారంటే వంద మంది దోషులు తప్పించుకున్నా సరే గాని ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదని చెప్తారు. పదకొండేళ్ల నుంచి శిక్ష అనుభవిస్తున్నటువంటి ఆ పోచయ్య గుండెల్లి, పెద్ద గుండెల్లి పోచయ్య పరిస్థితి చూసిర్రు కదా. పదకొండు సంవత్సరాల నుంచి చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తా ఉన్నాడు.
యావజ్జీవ శిక్ష వేసింది ఆల్రెడీ సిద్దిపేట కోర్టు. సో అక్కడి నుంచి అప్పీల్ హైకోర్టుకు వస్తే ఇవాళ High Court ఇచ్చిన తీర్పు బ్రహ్మాండమే. కానీ పదకొండేళ్ల తన జీవితాన్ని తిరిగి ఎవరిస్తారు? ఏ చట్టం ఇస్తుంది? ఏ ఈ దేశంలో ఇలాంటి పరిస్థితులు ఉంటే ఎట్లా? ఆల్రెడీ చెప్పేటి నీతో అయితే చెప్తారు, వంద మంది దోషులైనా సరే తప్పించుకోను కానీ ఒక్క నిర్దోషి కూడా పడొద్దు అని అన్నన్నాడు. మరి ఇవాళ ఈయన పరిస్థితి ఏంటిది? ఇట్లా చాలా మంది మీద నేర ఆరోపణ అభియోగాలు ఉంటాయి. అది నిజమా కాదా, వాస్తవమా లేదా తర్వాత. కానీ కొన్నిసార్లు కోర్టులు కూడా వాళ్ళు అంటే వచ్చే ఆ సాక్ష్యాధారాలను బట్టి మాత్రమే టక్కన తీర్పు చెప్పకూడదని ఇలా High Court చెప్పింది. కింది కోర్టులు ఇచ్చే తీర్పుల గురించి అది వాళ్ళకు కూడా వర్తిస్తుంది, అందరికి వర్తిస్తుంది. సాక్ష్యాధారాలు చూసినంత మాత్రాన సాక్షులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి చెప్పవచ్చు కదా, గతంలో మనం చాలాసార్లు చూసినాం కదా. సో అలా జరిగినప్పుడు ఇట్లాంటి నష్టం వస్తుంది. ఇంతమంది అంటే జైళ్ళల్లో మగ్గుతున్నారు, ఒట్టిగా అభియోగాలు మాత్రమే ఉండి ఎలాంటి సాక్ష్యాధారాలు లేకున్నా సాక్ష్యాలను క్రియేట్ చేసి మరి చాలా మందిని జైళ్ళలో పెట్టి ఇబ్బందుల పాలు చేస్తా ఉన్నారు. వాళ్ళ జీవితాలను వెనక్కి తిరిగి తెచ్చిచ్చేది ఎవరు? మరి ఏ వ్యవస్థ తీసుకొస్తుంది? ఇట్లా చాలా జరుగుతా ఉన్నాయి.